అనుకోవచ్చా? ఈ రోజు జరగబోయే అసెంబ్లీ సెషన్స్ ఏ విధంగా ఉంటాయి అనుకోవచ్చు సత్యం గారు?
ఎప్పుడైనా అసెంబ్లీలో విధానాల మీద చర్చ జరిగితే ప్రజలకు లాభం, ప్రజలకు ప్రయోజనం ఉంటుంది.
ఉమ్,
కానీ రాను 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 అసెంబ్లీ డీగ్రేడ్ అవుతుంది. అంటే ప్రారంభం ప్రారంభమే వ్యక్తిగత దూషణలు, వ్యక్తిగతంగా బ్లాక్మెయిలింగ్, వ్యక్తిగతంగా అంత వ్యక్తిగతంగా నడిచే పరిస్థితి ఇవాళ మన అసెంబ్లీ కాదు, రోజు రోజుకు డికేడ్ డికేడు ఇది డీగ్రేడ్ అవుతూ ఉంది.
ఉమ్,
అందుకని ఇవాళ మీరు అప్పటితోటి పోల్చి చూస్తే ఇంకా డిస్కరేజ్ అవుతారు. ముఖ్యమంత్రి నీలం సంజీవరెడ్డి ఉండి, అయ్యదేవర కాళేశ్వరరావు స్పీకర్ ఉండి, పుచ్చలపల్లి సుందరయ్య ప్రతిపక్ష నాయకుడు ఉన్నటువంటి అసెంబ్లీని చూసి ఇప్పుడు, లేదా మొన్న మొన్నటి వరకు కూడా వెంకయ్య నాయుడు, జైపాల్ రెడ్డి, ఓంకారు ప్రతిపక్ష నాయకులుగా ఉన్నప్పుడు కూడా ఎన్నడూ నేను అసెంబ్లీలో కూర్చొని చూశా, వ్యక్తిగత విమర్శలు లేవు.
ఉమ్, ఉమ్, ఉమ్,
తర్వాత వాళ్ళు లేవనెత్తినటువంటి స్కాండల్స్ బయట పెడితే ముగ్గురు నలుగురు మంత్రులు, కాంగ్రెస్ మినిస్టర్లు రాజీనామా చేయాల్సి వచ్చింది. కాబట్టి ఇప్పుడు కూడా విధానాల మీద చర్చ జరిగితే, ఇప్పుడు చదువు, అప్పుడు చదువుకున్న వాళ్ళు తక్కువ, ఇప్పుడు అందరికీ చదువు ఉంది. చదువు పెరిగిన తర్వాత అసెంబ్లీలో అరాచకం పెరగొద్దు. విధానం విధానాల మీద చర్చ జరిగితే ఖచ్చితంగా ప్రజలు బెనిఫిట్ అవుతారు.
ఉమ్,
అలా కాకుండా నీ కొడుకు నా కొడుకు నీ అల్లుడు నా అల్లుడు అని ప్రచ అనేది రావటంతో అసలు ప్రజా సమస్యలు మరుగున పడుతున్నాయి. తర్వాత ఉత్తవి ఉన్నాయి, ఇవి తెల్లారి పేపర్ చదివిన వరకు తప్ప మళ్ళీ సాయంత్రానికి అవి గుర్తుండేవి ఏవి.
ఉమ్,
గతంలో నా నలభై ఏళ్ల సంధి కుర్చీలు విసిరేసిన వాళ్ళు, మైకులు ఇరగొట్టిన వాళ్ళు ఎవరు గుర్తులేరు. కానీ విధానాల మీద చర్చ చేసిన వాళ్ళు గుర్తున్నారు. ఇప్పటికి కూడా మనం వాళ్ళని ఎగ్జాంపుల్ చేసుకొని వాళ్ళలాగా ప్రవర్తించాలని చెప్తున్నాం ఇప్పటికి కూడా. కాబట్టి ఇప్పటికైనా ఇంకా ఆ విధానాల మీద కార్నర్ చేస్తే ఆ ఒక తీరుగా ప్రజలు బెనిఫిట్ అయ్యేటువంటి అవకాశం ఉంది. ప్రభుత్వం ఎంతసేపటికి ప్రభుత్వ లోపాల మీద కాన్సన్ట్రేట్ చేయాలి తప్ప వ్యక్తుల మీద కాన్సన్ట్రేట్ చేస్తే ఇదే విధమైనటువంటి పరిస్థితి వస్తుంది. తర్వాత రెండోది, అసెంబ్లీలో జవాబు చెప్పేటువంటి బాధ్యత ఏ మినిస్టర్కి ఆ మినిస్టరే జవాబులు చెప్తున్నారు. అట్లాగే ప్రతిపక్ష సభ్యులు కూడా ఎవరికి వాళ్ళు ఒక ఎక్స్పర్టైజ్ తయారై, ఒక్కొక్క శాఖ మీద ఒక్కొక్కరు ఎక్స్పర్టైజ్ తయారై వాళ్ళు మాట్లాడితే కాస్త డీసెంట్రలైజేషన్ ఉంటుంది. అన్నీ హరీష్ రావే అడిగి, అన్ని కేటీఆర్ అడిగి, అన్ని రేవంత్ రెడ్డి చెప్తే ఉపయోగం లేదు. కాబట్టి శాఖల వారీగా చర్చ జరగాలి. శాఖల వారీగా చర్చ జరిగినప్పుడు మంచి ఫ్రూట్ఫుల్నెస్ వస్తుంది. కాబట్టి అటువంటిది కూడా మనం అసెంబ్లీ నుంచి ఆశించాలి. ఇక కేసీఆర్ విషయానికి వచ్చినప్పుడు మరి హరీష్ రావు ఇచ్చిన సిగ్నల్ ప్రకారం ఇవాళ ఇవాటి నుంచి కేసీఆర్ వస్తాడేమో అనిపించింది రాత్రి స్టేట్మెంట్ చూసి. ఎందుకంటే బహుశా వచ్చి కూడా మీకు వన్ ఇయర్ టైం ఇవ్వాలనే రాలేదు, వన్ ఇయర్ టైం అయింది కాబట్టి వచ్చిందని చెప్పేసి ఒక స్టేట్మెంట్ కూడా ఇస్తాడేమో అని అనిపించింది.
అవును.
అది సరే, మనం ఊహించడం కరెక్ట్ కాదు, కానీ ఎక్స్పెక్టేషన్. అందుకని కేసీఆర్ కూడా వస్తే మంచిదే, కానీ పర్సనల్ అటాక్స్ అనేటువంటి కరెక్ట్ కాదు. ఆ విధంగా అసెంబ్లీ నడిస్తే తెలంగాణ ప్రజలు బెనిఫిట్ అవుతారు. తర్వాత మూడో విషయం ఏంటంటే, ఇవాళ అసెంబ్లీలో వచ్చేటువంటి వాటికి ఇదివరకు గత యాభై ఏళ్ళుగా ప్రజా సంఘాలు చేసినటువంటి ఉద్యమాలకు ఎక్కువ ఎక్స్పోజర్ వచ్చేది. ఇప్పుడు మీడియా అసెంబ్లీలో జరిగే విషయాలకు ఎక్కువ ఎక్స్పోజర్ వస్తుంది. కాబట్టి ఒక లక్ష మందితోటి ఊరేగింపు చేసిన దానికన్నా ప్రభావం కన్నా ఒక మంచి క్వశ్చన్ తోటి ప్రభుత్వాన్ని కార్నర్ చేస్తే వచ్చే ఎక్స్పోజర్ ఎక్కువ. కాబట్టి ఇంత విలువైనటువంటి సమయాన్ని వాడుకోవటం మంచిది. ప్రతిపక్షాలు అట్లా వాడుకోవటం మంచిది, విధానాల మీద కార్నర్ చేయటం. అధికార పార్టీ ఏ విధంగా దానికి జవాబు చెప్తుంది అనేది ప్రజలకు పోతుంది. ఒక బహిరంగ సభ పెట్టి ఎక్కడో ఒక లక్ష మందిని సమీకరించి జవాబు చెప్పిన దానికన్నా అసెంబ్లీలో అడిగినటువంటి ప్రశ్నలకు ఇన్ టోటో సూటిగా జవాబు చెప్తే అది ప్రజలు మెచ్చుకుంటారు. కాబట్టి ఈ ఈ ఈ ఇంపాక్ట్ మొత్తాన్ని కూడా మనం స్టడీ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అటువంటి వైపు చర్చలు మళ్లించాల్సినటువంటి అవసరం ఉంది. తర్వాత మీడియా కూడా ఎగిరి తన్నే వాళ్ళని, మైకులు ఇరగొట్టే వాళ్ళని, చైర్లు పైకెత్తే వాళ్ళకి ఎక్కువ ప్రచారం ఇస్తూ ఉంటారు. అది అది చూసి తెల్లారి కవరేజ్ చూసి మనం కూడా ఇట్లా చేస్తే మంచి కవరేజ్ వస్తుంది అనుకునే అవకాశం ఉంది. ఏదైతే నెగిటివ్గా అసెంబ్లీకే రాని విషయాలు, అసెంబ్లీలో ప్రవర్తన విషయాలు జరిగితే దాన్ని అసలు కవరేజ్ చేయకుంటుంటే అప్పుడు కాస్త మంచి దారి చూపేటటువంటి అవకాశం ఉంటుంది. చాలా మాటలు నేను చూస్తున్న గత నలభై ఏళ్ళుగా అగ్రెసివ్గా బిహేవ్ చేసినటువంటి వాళ్ళకి ఎక్కువ ఎక్స్పోజర్ వస్తుంది. దాన్ని చూసి మిగతా వాళ్ళు కూడా అగ్రెసివ్గా బిహేవ్ చేస్తూ ఉన్నారు.
కానీ సత్యం గారు, అట్లా బిహేవ్ చేసే వాళ్ళ గురించి ప్రజలకు కూడా తెలియాలి కదా.
అలా కాకుండా
అరే మీరు ఎన్నుకున్నటువంటి నాయకులు ఈ విధంగా వ్యవహరిస్తున్నారు, తస్మాత్ జాగ్రత్త చూసి ఎన్నుకోండి.
తెలియాలి, ప్ర ప్రజలు కూడా సగం మంది మా హీరో, మా ఎమ్మెల్యే భలే హీరోయిజం చేసిరు అనుకుంటారు. విధానాల మీద విధానాల మీద స్కిప్ అయితే మనం నష్టపోతున్నటువంటి విషయాలు ప్రజలు గ్రహించట్లేదు. ఇంకా కొంత కొంతకాలం పట్టుద్ది.
Okay okay yes sir Srinivas Reddy గారు, ఏంటి వాడి వేడిగా ఉండబోతున్నాడు తెలుస్తుంది. చాలా ఇంతకుముందు మీరు అన్నారు రామ్మూర్తి గారు వీళ్ళు కూడా ప్రిపేర్ అయ్యి వచ్చారు అని చెప్పి, వాళ్ళు ఇప్పటికీ అంటారు మేము ప్రిపేర్ అయ్యే వచ్చాము, అసెంబ్లీ సమావేశాలు కూడా అట్లానే ప్రిపేర్ అయ్యే వస్తారు. ఏంటి సిచ్యువేషన్? మీరు కేసీఆర్ కేసీఆర్ అన్నారు, ఒకవేళ కేసీఆర్ వస్తే ఈ రోజు నుంచి అసెంబ్లీ సమావేశాలకి మరి అధిక